మనుషుల జీవితాల్లో కొన్ని సంఘటనలు చూస్తే ఎప్పుడో ఊహించని మలుపులు తీసుకుంటాయి. ఈ కథ అలాంటి ఓ నిజానికి అద్దం పడుతుంది. రవి ఓ మధ్యతరగతి ఉద్యోగి. అతను ఉద్యోగానికి వెళ్ళిన సమయంలోనే ఇంట్లో దొంగతనం జరిగింది. ఇంటికి వచ్చేసరికి తలుపులు పగిలి ఉన్నాయి. బంగారం, నగదు మొత్తం మాయమయ్యాయి. రవి భార్య సిరిగుండెల్లో గుబులు మొదలైంది. రవి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎస్ఐ వెంకటేష్ విచారణ ప్రారంభించాడు. ఇంట్లోని ముట్టడి చూస్తే లోపలి వారి సహకారం లేకుండా దొంగతనం జరగడం కష్టమనే అనుమానం మొదలైంది. ఎస్ఐ అడిగాడు, మీ ఇంట్లో ఎవరికైనా ఆర్థిక సమస్యలుంటే చెప్పండి అని. అప్పుడు రవి, మా ఇంట్లో అంతా బాగానే ఉంది సార్. కానీ పోలీసులు విచారణను కొనసాగించారు. పరిశోధనలో ఇంటి పక్కనున్న భద్రతా గార్డుపై అనుమానం వచ్చింది. ఓపీ అతడిని విచారించగా తనపై నిందలు వేయవద్దంటూ మొండిగా వ్యవహరించాడు. అంతలోనే అతడి ఫోన్లో విచిత్రమైన కాల్ రికార్డింగ్ బయటపడింది. అందులో ఎవరో చెప్పారు, నీ పని నేను చేసుకుంటా, నువ్వు మూడో తలుపు ఓపెన్ చేసి పెట్టు. పోలీసులు షాక్ అయ్యారు. ఎస్ఐ వెంకటేష్ గంభీరంగా రవిని ప్రశ్నించాడు, ఈ వాయిస్ ఎవరిదో గుర్తొస్తుందా? కొద్దిసేపు ఆలోచించిన రవి ఒక్కసారిగా ముట్టడి వంటి హాట్ షాక్. అది నా స్నేహితుడు కిరణ్ వాయిస్ లాగానే ఉంది. అందరి ముందు కిరణ్ను పిలిపించి విచారించారు. అసలు కారణం బయటపడింది. ప్రారంభంలో కిరణ్ కొట్టి పారేశాడు. కానీ పోలీసులు దాడి దెబ్బలకు చివరకు నిజం ఒప్పుకున్నాడు. కిరణ్కు బ్యాంకులో భారీ అప్పు ఉంది.
ఎవరూ సహాయపడలేదు. కాబట్టి తన మిత్రుడి ఇంట్లో దొంగతనం చేసి డబ్బు సంపాదించాలన్న ఘోర ఆలోచన చేశాడు. అతడే భద్రతా గార్డుతో కలిసి ప్లాన్ చేశాడు. రవి కన్నీటి కళ్ళతో అన్నాడు, నీకోసం నేను నా చివరి రూపాయి ఇచ్చేవాడిని కిరణ్. అయినా నువ్విలా చేశావా? కిరణ్ శిరసు వంచాడు. పోలీసుల చేతికి అప్పగించబడ్డాడు. ఈ సంఘటన రవికి ఒక విషయాన్ని నేర్పింది. ప్రతి ముఖం వెనుక నమ్మకం ఉండదు, కానీ జీవిత పాఠం మాత్రం ఉంటుంది. ఇలాంటి నిజ జీవిత సంఘటనల కోసం Kuvva ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.